విద్యోదేనేన కుర్యాత్నాశీలం కీర్తే ఏతా ఏవ దేవతా ప్రీణాతి.
పర్యాప్త్యానంతరాయాయ సర్వభవతి
సర్వస్తోమో విరాట్టముత్తరమార్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిజ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
పశ్యతి పుత్రం పశ్యతి పుత్రం ప్రజయా పశుభిర్మిథునే జాయతే.
పశ్యతి పౌత్రం తస్య పశువిర్దినే జాయతే యస్తైవం వీషో అగ్నిహోత్రం జుపతి యోచేన ఏవం వేద.
శ్రీ శ్రీనివాస కులదైవతం నః. శ్రీ శ్రీనివాస పరదైవతం నమః.
పరదైవతం నః పరమంత్రం నః
శ్రీ శ్రీనివాస పరమాగతిర్నమః. శ్రీ శ్రీనివాస పరమంత్రం నమః.
నమః.
భద్రాగ్రే వీర్యలక్ష్మీ కరతల కమలే సర్వదా ధానలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ సర్వ సర్వాంగే సర్వభూషే సర్వ సామ్రాజ్యలక్ష్మీం శ్రియం వర్ధస్యమాయుష్యమారోగ్యమాదయ
సతతమయ్యదాం మాయుష్యమారోగ్యమాదయా శోభమానం మయతే ధాన్యం ధనమింద్రా సోమాసో నకలిషేతి.
ధనమింద్ర
జరుగు చండీయాగ యజ్ఞంలో పాల్గొనడానికి ఆహ్వానించిన ఈ బంధువులందరికీ ఈ గుళ్ళో ఈ గుళ్ళో వచ్చినప్పుడు కొత్త శక్తి ఆహ్వానిస్తున్నది నన్ను. మొదటిసారి ఇక్కడ నేను రాజకీయాలకు వచ్చినప్పుడు కావచ్చు, మొదటిసారి వచ్చినప్పుడు కావచ్చు, అమ్మవారి దయ వల్ల, ఆ చూపుల కరుణ కటాక్షాల వల్ల ఈరోజు మీ బిడ్డ, మీ ఆర్మూర్ బిడ్డ తెలంగాణ అంతా కోరుకుంటుంది ఈ ధర్మం గురించి, మంగళ సూత్రాల గురించి, మంగళ హారతుల గురించి. మనమందరం మంచిగా ఉండాలంటే ఈ ధర్మం ఒక్కటే కాపాడుతుంది మనం. మీరు చేసే యజ్ఞాలు కావచ్చు, మీరు చేసే పూజలు కావచ్చు, రాజకీయాలు పక్కన పెడదాం, రాజకీయాలు అవి ఎలక్షన్స్ వరకు అయిపోయినాయి, కానీ మన గురించి మాత్రం ఎవరు రారు. ఫస్ట్ ఒకటి దయచేసి ఇది ఆలోచించుకోండి హిందువులందరూ. రాజకీయాలు పక్కన మీ ఇష్టం, ఏ పార్టీలు అనేది పక్కన పెట్టుకోండి, కానీ హిందువులందరూ హిందువులకు సమస్య వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ఒకటి కండి, కులాలకు అతీతంగా ఒకటి కండి. వైశ్య కావచ్చు, ఇంకా రకరకాల బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఓసీ కావచ్చు, ధర్మం మాత్రం హిందూ ధర్మం. మీకు కొన్ని చెప్పేవాళ్ళు లేరు, చెప్తే యూట్యూబ్లలో చూస్తున్నారు, మీకు ఏమవుతున్నదో అర్థం కావట్లేదు. ప్రమాదం ఎంత దారుణంగా ఉందంటే మరి దారుణం. ఇదేది గుట్ట, ఈ ఇప్పుడు ఈ సిద్ధుల గుట్టలో కూడా ఇంత పొడు గడ్డములను పెట్టి నిజంగా అంటే మన దేవుళ్ళను అవమానించాలని. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయినాక కూడా ఆ పోరాటం మళ్ళీ ఉన్నది. కాబట్టి మీకు చెప్తున్నాను, భారతదేశంలో మన బతుకులు ఉండాలి, ఈ యజ్ఞాలు ఉండాలి. అంటే నిన్న రెండు మందిరాలు కూడా కొట్టిండ్రు సందేశ్ వారిలో, రెండు మందిరాలు. ఎట్లాంటి అమ్మవారి విగ్రహం ముక్కలు ముక్కలు చేశారు. అడిగేవాడు లేడు, చెప్పేవాడు లేడు, కాపాడేవాడు లేడు. హిందువంటేనే తన్నుతున్నారు, హిందువంటేనే చంపుతున్నారు.
ఏం చేసుకుంటారు? ఈ మేడలు ఏం చేసుకుంటారు? ఆ బంగారు గొలుసులు ఏం చేసుకుంటారు? ఆ బిడ్డల భవిష్యత్తు ఏం చేసుకుంటారు? ఈరోజు మీకు ప్రమాదం చెప్పేవాళ్ళు లేరు. రాజకీయాలు పక్కన పెట్టి హిందువులందరం ఒకటవుదాం. పార్టీలు పక్కన పెట్టి ఆ ఏ పార్టీలో ఉన్నా కానీ హిందువు హిందువే. మన ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడల్లా, మన ధర్మం రక్షణ చేసుకున్నప్పుడల్లా ఇట్లాంటి యజ్ఞాలతో పాటు చిన్న ఉదాహరణ చెప్తా. కిల్యానోడు ఢిల్లీకి వెళ్ళి సోమనాథ్ టెంపుల్కి వెళ్ళి, నిన్న కూడా చెప్పాను, అంటే ధర్మంతో పాటు పూజలతో పాటు బాణాలు కూడా ఉండాలి. ఎప్పుడైతే సోమనాథులున్న శివలింగాన్ని పగలగొడుతున్నాడు, అల్లాహు అక్బర్ అని ఎత్తుంటే హిందువులందరూ ఢిల్లీ నుంచి సోమనాథ్ వరకు రోడ్ల మీద పడుతున్నారు. మీలాగా యజ్ఞాలు చేసుకుంటూ, ఇట్లాంటి పంతులు పూజలు చేసుకుంటా, మీలాంటి వాళ్ళు బొట్లు పెట్టుకుంటా హరహర శివ హరహర శివ అనుకుంటున్నారు. నరికి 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 లక్ష ముప్పై వేల మంది నరికి సోమనాథ్ గుడిలో ఉన్న శివలింగాన్ని పగలగొట్టి అందులో ఉన్న వజ్ర వైడూర్యాలు తీసుకుని వచ్చి ఢిల్లీ జామా మసీదు వీధుల్లో పోసిండట. తైమూర్ పదిహేను వందల తొంభై ఎనిమిదిలో, తైమూర్ పదిహేను వందల తొంభై ఎనిమిదిలో చరిత్ర చదువుకోరు, అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు. రాజకీయాలు పక్కన పెట్టండి. ఢిల్లీలో దాడి చేసి హిందూ అన్న పక్కన ప్రతి ఒక్కరిని తీసుకొచ్చేసారు. కాబట్టి చరిత్ర చెప్తున్నది, మనం కలిసి లేకపోతే కాలగర్భంలో కలిసిపోతామని చరిత్ర చెప్తున్నది. ఔరంగజేబు అనేవాడు ఇరవై ఆరు లక్షల మంది హిందువులను చంపాడు, చరిత్ర చెప్తున్నది. పదమూడు వందల ఇరవై మూడులో రుద్రమదేవిని కాకతీయ సామ్రాజ్యాన్ని ఓడించి ప్రతాపరుద్రుని కొండబోతుంటే ఆ సైనికులు, ముస్లిం సైనికులు పెట్టిన హింస తట్టుకోలేక నర్మదా నదిలో దూకి చేస్తే వరంగల్ అంటే అప్పుడున్న ఓల్గల్లు ప్రాంతంలో ఆడవాళ్ళు ఇళ్ళకి వెళ్ళారు, అందరిని చంపేశారు. తుర్కోలను చూసి చరిత్ర ఇదంతా ఇదంతా స్టాటిస్టిక్స్ చరిత్ర, నేను చెప్పేది ఏం అబద్ధం కాదు. మీరు పోయినాక కొట్టుకోండి మీరు కొట్టుకోండి. నేను చెప్తున్నాను ఎందుకంటే భవిష్యత్తు అట్లా ప్రమాదం రావద్దు మనకు. చరిత్ర గుణపాఠం చెప్తున్నది, భవిష్యత్తు రావద్దు. ఇప్పుడు రైస్ మిల్ ఉన్నది, రాధాకృష్ణ బాబు ఏం చేసుకుంటాడు? ప్లాట్లు ఉన్నాయి, ఈ బిల్డింగ్లన్నీ ఏం చేసుకుంటారు? మనమే లేనప్పుడు పాకిస్తాన్లో ఇరవై పర్సెంట్ ఉంటే వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్కి వచ్చారు. అది ధర్మం మనకు. ఇక్కడ మూడు పర్సెంట్ మూడు మూడు మిలియన్లు ఉన్నాడు, ఇరవై ఒక్క మిలియన్ అయిన వాళ్ళు. ఇది ప్రేమగల దేశం, ఎవరిని ఏమన్నా అందరినీ బతకమని. కానీ అట్లా కాదు, పగబట్టిన జాతి, పగబట్టిన దేశాలు మనం బతకని. నిన్నగాక మొన్న కరాచీలో ఒక హిందూ తండ్రి ఇద్దరు బిడ్డలని ఎత్తుకొని పోయి ఆ తండ్రి పిచ్చోడు ఏడుతున్నాడు ఆ సెంటర్లో, నన్ను చంపేయండి. ఇవన్నీ నేను చెప్పేటి నిజాలు. పార్టీ లేదైనా ధర్మం గురించి అందరం ఒకటవుతుంది. మన కళ్ళ ముందు మన బిడ్డలు, మన సంతానం అవమానపడద్దు. ఇట్లాంటి బిడ్డలు ప్రొద్దున ఏమంటారు, ఆ క్యాప్ పెట్టుకొని తురుకోలు లాగా బలవంతంగా మత మార్పులు కావద్దు. అది అయింది, చరిత్ర అంతా రక్తసిక్తమైపోయింది మొత్తం భారతదేశ చరిత్ర. కాబట్టి మీరందరూ తెలిసిన వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, వ్యాపారాలు, కాబట్టి అందరు మనం మంచిగా ఉండాలా, భవిష్యత్తు మంచిగా ఉండాలంటే ఇట్లాంటి చండీ యాగాలు నిత్యము నిత్య నూతనమై అది ఎట్లున్నది అగ్నిహోత్రంలో ఎట్లా వెలుగుతున్నది హిందూ జాతి మేలు గురించి ఇట్లాంటి మాతలు, గుళ్ళు, మీలాంటి తల్లుల పూజలు నిత్య నూతనమై ఈ జాతిని కాపాడాలని మీ బిడ్డగా, మీ ప్రాంతంలో పుట్టినవారుగా, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారికి చెప్తున్నా, ధర్మం ప్రమాదం పడ్డప్పుడు హిందువులంతా కొనగండి. దయచేసి ఇదే నా కోరిక. మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే నన్ను క్షమించండి.
ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఆగు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.